మరి ఆ మూవీ తండేల్ తర్వాత మాత్రం మూవీ చూసుకున్నట్టయితే అద్భుతంగా ఉంది. కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. Hello,
Hello,
hi
hi madam, బాగున్నారా?
hi అండి,
బాగున్నారా మేడం?
సూపర్గా ఉన్నానండి, మీరు ఎలా ఉన్నారు?
Super madam.
Okay అండి, ఇంతకు బాగోకులు అడుగుతున్నవారు మీ పేరు?
మేడం నా పేరు కంకటి ఉప్పలయ్య.
ఓకే, కే పుల్లయ్య అని పిలవచ్చా? బాగుందండి.
పిలవచ్చు, కే ఉప్పలయ్య కూడా.
అంటే జనరల్ గా ఈ మధ్యకాలంలో ఇలాంటి పేర్లు ఉండవు కదా, అంటే తాతగారి పేరో ముత్తాత గారి పేరో ఎవరో పేరు పెట్టుకోవడం జరుగుతుంది,
అవును మేడం, అంతే కదా, మా తాత పేరు ఉప్పలయ్య ఉన్నది, అందు గురించి నా పేరు ఉప్పలయ్య పెట్టేశారు.
అంతే కదా? అది అది ఎందుకంటే ఇలాంటి పేర్లు పెడితే ఫస్ట్ ఈ జనరేషన్ వాళ్ళు ఏ ఏం పేర్లు పెట్టారు మాకొద్దు అని అనే వాళ్ళు చాలా మంది ఉంటారు, అవునా?
అవును మేడం, అవునవునవునవును.
ఓకే అండి, మరి రీసెంట్ గా మీరు ఏదైనా ఓటీటీ రిలీజ్ అయినా సరే, థియేటర్కి రిలీజ్ అయినా సరే మూవీ చూసారా?
నేను మూవీస్ ఎక్కువ చూడను మేడం. మా మాది బిజినెస్ ఇంటర్నెట్ కేబుల్ బిజినెస్ ఉంటుంది.
ఆహా, ఓకే.
మాది కూడా వచ్చేసి ఇక్కడ సిటీ డిజిటల్ మాది కేబుల్.
ఎక్కడ?
ఇక మాకు మాది జనగాం డిస్టిక్ వస్తుంది మేడం, జనగాం డిస్టిక్ దేవరుప్పుల మండలం.
జనగాం. ఓకే అండి, అయితే అక్కడ అంటే మీ ఏరియాలో మాత్రమే మీరు కేబుల్ అండ్ ఇంటర్నెట్ చూసుకుంటుంటారా?
మా ఏరియా మొత్తము కేబుల్ ఉంటుంది, బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ ఉంది మేడం.
ఓకే,
ఇక మాకు ఆ ప్రోగ్రామ్స్ సరిపోతుంది, మా ప్రోగ్రామ్ టైమింగ్స్. ఇక మూవీస్ చూసేంత టైం
మరి ఎప్పుడన్నా సరే స్ట్రెస్ బస్టర్స్ వెళ్ళాలి, ఎప్పుడన్నా మూవీ చూడాలి అనిపిస్తే, ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఉంటారు కదా, ఇది బాగుంది దీనికి వెళ్దామని చెప్పేవాళ్ళు.
ఉంటారు. అదే మేడం, మాకు టైమింగ్స్ దొరకదు కాబట్టి ఇక మేము ఎక్కువ ఆ మూవీస్ మీద ఇంట్రెస్ట్ పెట్టాము. ఇక
మరి ఎప్పుడన్నా సరే టైం ఎంజాయ్ చేయాలి, అలా దానికి మనం స్వీట్ మెమరీ చేసుకోవాలంటే ఏం చేస్తారు?
ఈ అంతే ఇక టీవీ చూడడమే అంతే, టీవీ ఫోను
ఫోన్, టీవీ వదిలేసేయండి, పెద్ద ఎలక్ట్రానిక్ ఎందుకు, మన చేత చిన్న ఎలక్ట్రానిక్ ఉన్నాక కదా, మనకి తోడు నీడ.
అలాంటివి చూడడమే అంతే ఇక. అంతే ఇక ఫోన్ అంతే కాబట్టి ఫోన్లో ఫోన్లో టైం పాస్ చేయడమే ఇక అట్లా.
అదే మనకి తోడు నీడ, ఎవరు సాధించినా ఇవ్వకపోయినా మనకి ఫోన్ సాధిస్తుంది, అంతేనా?
అవును అవును మేడం, అవును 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 అవును
ఓకే, సూపర్. అయితే మనకి ఫోన్లు కూడా ఇప్పుడు ఓటీటీ చాలా వస్తాయి కదా, అంటే జనరల్గా మనకి ఫోన్లో నెట్ఫ్లిక్స్ వస్తుంది, అమెజాన్ వస్తుంది, జియో వస్తుంది, అన్నీ వస్తాయి.
వస్తుంది వస్తుంది కానీ మాకు అంత త్రీ అవర్స్ టూ అవర్స్ కూర్చొని చేసేంత టైం దొరకవు మాకేంటంటే.
ఆ
కేబుల్ విషయం వచ్చే వరకు ఏదో దగ్గర ప్రాబ్లమ్స్ ఉంటాయి, నెట్ విషయం వచ్చే వరకు ఏదో దగ్గర ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికే టైం సరిపోతుంటుంది మాకు అట్లా.
కష్టజీవి, <laughs> అది కష్టజీవి, కష్టపడిపోతున్నారు అన్నమాట.
తప్పదు మేడం, ఈ రోజుల్లో ఈ రోజుల్లో చేయాల్సింది కదా.
సూపర్ అండి. మరి డెఫినెట్లీ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ప్రతి human being, not only womens, అందరికీ ఒక స్ట్రెస్ స్ట్రెస్ ఫ్రీ ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉండాలి, కేటాయించండి అని చెప్పాను నేను.
అవునవును
డెఫినెట్లీ మీకు కూడా అదే సజెషన్ ఇస్తాను. వన్ అవర్ అయినా సరే మీకంటూ ఒక మీ ఒక ప్రైవేట్ వరల్డ్, ప్రైవేట్ లైఫ్ పెట్టుకోండి.
మేడం
ఖచ్చితంగా ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ఇంత కష్టపడుతున్నారు, ఇంత కష్టపడినప్పుడు మీ మీ బాడీ ప్రతి ఒక్క పార్ట్ కాకుండా మెయిన్గా స్ట్రెస్ పడేది బ్రెయిన్ మీద, అవునా?
అవును మేడం, అవును అవునవునవును ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి.
దానికి మనం రిలాక్స్ ఇవ్వాలి కదా, కనికరించండి బ్రెయిన్కి.
అవును, ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి. కాకపోతే ఇక ఏమున్నా మేడం, ఈ ప్రాబ్లమ్స్ లేనప్పుడు ఫోన్ చేయడము, వాట్సాప్ చూడడము, ఫేస్బుక్ చూడడము, జరసేపు ఇట్లా ఏమైనా మూవీస్ ఉంటే ఓటీటీల ద్వారా మూవీ చూడడము, లేదు ఇంటి దగ్గర ఉంటే టీవీ చూడడం, అంతే. ఇక
ఓకే, ఏ మూవీ అయినా సరే బాగా నచ్చింది, ఈ మూవీ నాకు బాగా నచ్చింది అన్ ఏదన్నా అలాంటి మూవీ ఏమైనా ఉందా మీ దగ్గర? అంటే మీకు బాగా?
నేను రీసెంట్ లో ఓటీటీలో చూసాను మేడం, pushpa 2 చూసాను మేడం.
అబ్బో, ఇంకా మీరు pushpa త్రీ వచ్చేంత వరకు pushpa టూలోనే ఉంటారు అనుకుంటా. ఆ?
pushpa 2 చూసినా మేడం, బాగుంది అది.
బాగుంది మూవీ. నిజంగా చెప్పాలంటే మూవీ అద్భుతంగా ఉంది కదా, సూపర్గా తీశారు అసలు కాన్సెప్ట్.
అవును మేడం, బాగుంది.
ప్రతి మూవీలో ఒక కాన్సెప్ట్ ఉంది కదా.
అవునవును మేడం, బాగున్నది మూవీ, బాగుంటది, యాక్షన్స్ బాగుంది, బన్నీ బన్నీ యాక్షన్ సూపర్.
ఉమ్, సో ఒక ఫోటో అంటే దాని కాన్సెప్ట్ మార్చేశారు. కాదండి, pushpa టూలో ఒక ఫోటో అంటే దాని కాన్సెప్ట్ మార్చేశారు, సోఫా అంటే కాన్సెప్ట్ మార్చేశారు.
అవునవునవును,
అంటే సోఫా అంటే అందరు జనరల్ గా ఫర్నిచర్ అనుకుంటారు, pushpa 2 నుంచి సోఫా అనగానే వేరే థాట్ వస్తుంది మనకి, అవునా? వచ్చిందా మీకు అది? ఉమ్,
బన్నీ యాక్షన్ బాగుంది మేడం, కథ పరంగా కాకుండా యాక్షన్ బాగుంది.
అది. ఉమ్. కానీ తర్వాత
కాకుండా ఏంటంటే కొంచెం మెసేజ్ అనేది మనకు యూత్కు మెసేజ్ అనేది కొంచెం దాంట్లో మంచి మెసేజ్ అనేది ఉండాలి అంటే అలా.
ఉమ్, అది. సో బన్నీ ఫేవరెటా లేకపోతే మూవీలో బాగా నచ్చిన సన్నివేశం ఏంటి?
ఓకే, బన్నీలో బాగా నచ్చిన ఫేవరెట్ అంటే అతను బాగా డ్రింక్ చేసి అతనికి సారీ చెప్పే ముందు యాక్షన్ చేస్తే చూడండి, అది బాగుంటుంది మేడం. సారీ చెప్పడానికి ముందు బాగా డ్రింక్ సారీ చెప్పడానికి చెప్పడానికి చెప్పలేక చెప్పలేక సిగ్గుపడుకుని చెప్తుంటాడు కదా,
డ్రింక్ చేసి అది. ఉమ్. ఏదో ఏది ఏదైనా ఒక డైలాగ్ మీకు బాగా నచ్చిన ఏదైనా డైలాగ్
ఆ సన్నివేశం నాకు బాగా నచ్చిందండి. ఏ డైలాగ్ అంటే నేను చెప్పలేను మేడం.
పర్లా చెప్పండి. ఏంటి ఎన్ని డైలాగులు ఉన్నాయి మనకి.
అది
pushpa వన్లో pushpa అంటే ఫ్లవర్ అనుకున్నావా, బ్రాండ్ అని చెప్పావు కదా.
అదే కానీ అంత అంత మాకంత గుర్తు మేడం.
ఆ?
అదే గుర్తు అన్ని చెప్పుకోదగ్గ డైలాగ్స్ నాకు గుర్తులేవు.
ఉమ్, ఏది నేను ఒకటి చెప్పనా, నాకు బాగా నచ్చిన డైలాగ్ చెప్పనా pushpa టూలో?
అంటే అప్పుడంటే అప్పుడంటే ఏదో ఒక డైలాగ్ చూస్తుంటాం మనం, మనం చూసాను. చెప్పండి మేడం, వింటాం, సంతోషం.
pushpa అంటే ఫైర్ అనుకున్నావా, వైల్డ్ ఫైర్ అంటాడు చూసావా, బా అదిరిపోద్ది అది.
సంతోషం. బాగుంది మేడం, అది డైలాగ్
అంటే అప్పటి వరకు నిజంగా క్లిక్ అవ్వదు కదా అసలు, వైల్డ్ ఫైర్ ఎందుకు అన్నాడో అర్థం కాదు, అది బ్లాస్ట్ అయితే కానీ అర్థం కాదు అనమాట వైల్డ్ ఫైర్ ఏంటో.
సూపర్ మేడం డైలాగ్.
అదే అదే వైల్డ్ కాదు ఫైర్ అంటాడు కదా.
దానికి తగ్గట్టుగా ఆ యాక్షన్ అద్భుతంగా ఉంది నిజంగా. pushpa two తిరిగేలేదబ్బా ఆ మూవీ తీసిన తర్వాత. అంటే నచ్చుతుండొచ్చు మూవీస్ తర్వాత, బట్ అంతా నచ్చదు, అంతేనా?
అవును మేడం, మంచి యాక్షన్, చెప్పుకోదగ్గ యాక్షన్ బాగుంది అసలు.
కానీ ఇప్పుడు మనకి రీసెంట్ గా మన కోర్ట్ మూవీ ఒకటి రిలీజ్ అయింది తెలుసా మీకు?
ఏంటి madam?
Court court movie.
Court movie highlight అయింది మేడం, నేను చూడలేదు, ఐడియా కూడా లేదు అది.
అయ్యో మొన్ననే రిలీజ్ అయింది, టూ డేస్ బ్యాక్, లాస్ట్ వీక్ అనుకుంటా.
నేను చెప్తున్నా కదా మేడం, ఈ సినిమా సినిమాలో కొంచెం దగ్గరలో ఉందా మాకు, ఎప్పుడు ఫుల్ బిజీ బిజీ ఉంటుంటుంది
అయితే ఒక్క విషయం నేను చెప్తాను మీకు, కోర్ట్ మూవీ చూడండి ఖచ్చితంగా.
మేడం. ఓకే మేడం, చూస్తా పక్కా.
ఏంటంటే ఇందులో మనకి ఇండియన్ లా ప్రకారం ఏది ఏం చేస్తే ఎలా అనేది చూపించారు. డెఫినెట్ గా ప్రెసెంట్ జనరేషన్ కి కాన్సెప్ట్ లో పెట్టుకొని మరి డిజైన్ చేశారు అబ్బా, డైరెక్ట్ చేశారు.
అవునా మేడం?
మూవీ అద్భుతంగా ఉంది, డెఫినెట్లీ చూడండి.
ఓకే ఓకే మేడం, బాగుంటే చూద్దాం మేడం. మాకు టైం దొరికినప్పుడు ఒక్కసారి చూడకుండా ఆ బిడ్డ బిడ్డలైనా చూసే టైం దొరుకుతుంది, ఆ బిడ్డ బిడ్డ చూడగలం.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మూవీ మాత్రం అందరికి నచ్చుతుంది. ఎందుకంటే ప్రెసెంట్ మనకి ఏదైనా డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీ అంటే మాత్రం ఇది కోర్ట్ మూవీయే. Thank you so much అండి కాల్ చేసినందుకు, చక్కగా మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకున్నారు.